Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబును ఇరకాటంలో పెట్టే ఛాన్స్ వదులుకున్న జగన్. జగన్ ఒక మంచి అవకాశాన్ని చేజార్చుకున్నారనే అభిప్రాయం పార్టీ వర్గాలలో ఇప్పుడు కలుగుతోంది. ప్రత్యేకించి శాసనమండలి సమావేశాలు జరుగుతున్న తీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు నిలదీస్తున్న ధోరణితో ఉక్కిరిబిక్కిరవుతున్న పాలకుల తీరు గమనించిన వారికి ఈ అభిప్రాయం ఏర్పడుతోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యవహారంపై ప్రభుత్వాన్ని ఆన్ రికార్డ్ గట్టిగా నిలదీసేందుకు ఈ సమావేశాల సమయంలో ఒక్కరోజైనా జగన్ తన అనుచర ఎమ్మెల్యేలందరితో కలిసి అసెంబ్లీకి వెళ్లి ఉంటే బాగుండేదనే అభిప్రాయాలు వినవస్తున్నాయి. ఒక మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నారని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో ఏకంగా 17 మెడికల్ కాలేజీలను రాష్ట్రానికి తీసుకొచ్చారు. వీటిలో కొన్ని ప్రారంభమయ్యాయి, మిగిలినవి వివిధ దశలలో ఉన్నాయి. అయితే చంద్రబాబు నాయుడు గద్దె ఎక్కిన తరువాత వీటిలో ఏకంగా 10 కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన విమర్శలు చేస్తూనే ఉంది. అయితే ఈ విషయాన్ని సభాముఖంగా కూడా లేవనెత్తి ఉంటే బాగుండేదనే అభిప్రాయం ప్రజలలో వినిపిస్తోంది. ఇదే సమయంలో వైసీపీ ఎమ్మెల్సీలు శాసనమండలిలో ఈ విషయాన్ని గట్టిగానే ప్రశ్నించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో వైసీపీ ఎమ్మెల్సీల ఆందోళనకు మండలి స్తంభించిపోతోంది. ప్రభుత్వ దురాగతాన్ని ఎండగడుతున్నారు. ఇలాంటి పోరాటం శాసనసభ సాక్షిగా కూడా జరిగి ఉండాల్సింది కదా అనే అభిప్రాయం వైసీపీలోనే పలువురిలో వ్యక్తమవుతోంది. జగన్ శాసనసభకు రాకుండా చూడడానికే Chandrababu and co mind game ఆడుతున్నారు. దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడు అని సవాళ్లు విసురుతున్నారు. జగన్ కూడా వారి మైండ్ గేమ్కు లోబడిపోయి అసెంబ్లీకి వెళ్లకుండా తన ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో 60 రోజుల పాటు నిరంతరాయంగా శాసనసభకు వెళ్లకపోతే ఎమ్మెల్యే పదవికి అనర్హుడు అవుతారనేది రాజ్యాంగ నిబంధన. ఆ పరిస్థితే వస్తే తనకు భయపడి ఈ ప్రభుత్వం తన మీద వేటు వేసిందని తిట్టడానికి ఉపయోగపడుతుంది తప్ప వేటు పడకుండా ఉండదు. వేటు పడుతుందనే ఆలోచనతోనే జగన్ ఇటీవలి కాలంలో ఒకసారి ఒకే రోజు శాసనసభకు వెళ్ళి వచ్చారు. ఇప్పుడు కూడా మరో 60 రోజులు పూర్తయ్యేలోగా ఒకసారి సభకు వెళ్తారని అనుకోవచ్చు. అలా పదవిని కాపాడుకునే ఆరాటంతో సభకు 60 రోజులకు ఓసారి వస్తున్నారనే నింద పడకుండా ఉండాలంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వంటి సాలిడ్ అంశాన్ని తీసుకుని దాని మీద పోరాడుతూ ఒకరోజు శాసనసభకు తమ వారందరితోనూ హాజరై పాలకపక్షాన్ని ఉక్కిరిబిక్కిరి చేసే ఆందోళనలు నడిపించి ఉంటే బాగుండేది కదా అనేది ప్రజాభిప్రాయం. మంచి అవకాశాన్ని జగన్ మిస్ చేసుకున్నారని అంతా అంటున్నారు.